హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మామిడికాయతో హాయ్ చెప్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు మామిడికాయ పచ్చడి పడుతున్నానండి. ఇవి చూసారు కదా, ఇవి ఏం కాయలు అంటే మామిడికాయలు, కలెక్టర్ కాయలు అండి. ఇవి కలెక్టర్ కాయలు కూడా మామిడికాయ పచ్చడి పడతారా అని మీరు అనుకోవచ్చు. అంటే కొంతమందికి తెలుసు.
అవి కలెక్టర్ కాయలా కాదని నీకు తెలిసినట్టు చెప్పేస్తున్నా.
కలెక్టర్ కాయలే.
అయ్యానా పక్కాగా?
కలెక్టర్ కాయలే ఇవి. కలెక్టర్ కాయలే. చాలా మంది అంటే కొంతమంది తెలిసిన వాళ్ళు అయితే ఇది పడతారండి పచ్చడి. నేను కూడా పోయినసారి మనకు తీసుకొచ్చి ఇచ్చారండి మా వాళ్ళు. వాళ్ళైతే తేంగానే నేను మా ఆయన మా సువర్ణ కామెడీ చేసాం అనమాట. ఈ కాయలు ఎవరైనా పచ్చడి పడతారా అని అంటే మీరు పట్టి చూడండి పట్టి చూడండి అంటే ఇక మేమేమో అమ్మో ఇన్ని పట్టిన తర్వాత అంతా వేస్ట్ అయిపోద్దేమో అని అనుకున్నాం. కానీ పట్టిన తర్వాత ఉందండి ఎక్సలెంట్గా ఉంది పచ్చడి. అసలు ఈ మొక్క అస్సలు మెత్తబడలేదు, కర్ర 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 మంది సంవత్సరం అంతా చక్కగా ఉంది పచ్చడి. మళ్ళీ వాళ్ళని అడిగితే మన కోసం పాపం అక్కడి నుంచి ఎంతో అభిమానంగా తీసుకొచ్చి ఇచ్చారండి కాయలు వాళ్ళు. ఇగోండి నాకైతే ఒక 20 కాయలు అలా తీసుకొచ్చుకున్నాను నేను అక్కడి నుంచి. అంటే మా నాన్న వాళ్ళ మమ్మీ తీసుకుంది కొని నాకు ఏమో ఒక 20 కాయలు పంపించింది. మిగిలిన ఏమో ఇంకా ఎవరన్నా మన వాళ్ళు ఉంటారు కానీ ఇక వాళ్ళకి మొత్తం 50 కాయలు తీసుకొచ్చారనమాట. ఇంకా సరేలే అని నాకు ఒక 20 కాయలు పంపించింది. నేను ఇందులో ఒక 10 కాయలు మా చెల్లికి ఇద్దాంలే అని చెప్పి అయితే తీస్తున్నానండి. ఇక ఇవి కూడా మా చెల్లికి ఇస్తా కలెక్టర్ కాయలు. ఒకవేళ ఎవరైనా పచ్చడి పట్టకపోతే కనుక ఖచ్చితంగా ఈ కలెక్టర్ కాయలు పట్టి చూడండి, మీకు అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అద్దరిపోద్ది అనమాట టేస్ట్. ఇప్పుడు ఇవన్నీ నేను కొన్ని మా చెల్లికి పంపించిన తర్వాత నీళ్ళల్లో అయితే పెట్టేసుకుంటాను ఒక అరగంట సేపు. నీళ్ళల్లో పెట్టేసిన తర్వాత ముక్కలు అనేది మేము కట్ చేయడమో లేదా బయట కట్ చేయించడమో ఏదోటి అప్పుడు చూస్తానమాట. ఫస్ట్గా అయితే దీనికి కావాల్సినవన్నీ నేను సామాను కూడా ఇప్పుడు తెప్పించుకొని ఎండలో పెట్టుకుంటాను. చెప్పినవన్నీ తెచ్చారా?
తెచ్చాం కానీ
ఏమైనా మిస్ చేశారా?
ఆగమా, ఎండలో చచ్చాం ఇప్పుడు దాకా.
రాడేడి?
ఆడు కింద ఉన్నాడు, మామిడికాయలు ఆడ తీసుకొని రమ్మన్నాడు. నువ్వు మామిడికాయలు ఇయ్యమా?
ఇగో ఇగో సంచిలో ఉన్నాయి.
ఇదిగో డబ్బులు.
ఇగో అన్నీ తెచ్చారులే.
అక్కడ పెట్టి.
840 అయింది. ఇవేనా? సరే సరే వెళ్తాం.
తలుపేయి.
నందినికి
బిల్లు ఏది? ఎంత వేసాడు?
మొత్తం 840 ఎంత.
ఏంటి పచ్చడికి 840 చేసావా?
పచ్చడి మరి తెచ్చుకున్నాం కదా కొన్ని.
ఉల్లి ఆయిల్ 125.
ఎల్లుల్లిపాయలు కూడా రేటుగానే ఉన్నాయి.
సన్న ఆవాలు 35. కల్లుప్పు 15 రూపాయలు, మెంతులు 14 రూపాయలు, వెల్లుల్లి 180 రూపాయలు.
మరి వెల్లుల్లి పచ్చడి సీజన్ రేటు పెరిగిద్ది. తగ్గినప్పుడు పట్టుకోవచ్చు కానీ నువ్వు అంటావు తగ్గదు, పచ్చడప్పుడే పెంచుతాడు కాబట్టి.
అల్లం 48.
పనుల పని తెచ్చేమన్నా ఎలాగే అక్కడికి వెళ్తున్నారుగా, వాళ్ళ దగ్గర అల్లం బాగుండిద్దని.
పచ్చడి కారం 170. 170 అంటే అర కేజీ.
అవును,
మొన్నేమో కేజీ 200 అని చెప్పి.
200 కాదు అది అర కేజీ.
కాదు, అర కేజీ.
అర కేజీ 200 మసాలా కారం అది. ఆ రోజు నాది పొరపాటు అయిందండి. అందరూ అంటున్నారు కదా కేజీ 250 రూపాయలకు మిరపకాయలు ఉంటే మీకు 200 కారం ఏం ఇచ్చారు అని, నేను చూడడం పొరపాటు.
పిండి ఏమన్నా కలిపేసి అమ్మేస్తున్నారేమో మీకు.
పిచ్చి పిచ్చి లేదండి, అది నెంబర్ 1 కారం, సూపర్గా ఉంటుంది మసాలా కారం మాకు.
420 రూపాయలు హోల్సేల్.
410 కేజీ, 205 రూపాయలు అర కేజీ.
అది హోల్సేల్.
అంటే ఇంట్లో కూడా కొన్ని కావాల్సినవి తెచ్చుకున్నానండి, అందుకనే 800 అయింది. మా ఆయన ఏంటి 800 చేసావా పచ్చడికి అనుకుంటున్నాడు. ఇవి ఇక్కడ ఉన్నాయి.
విమ్ము సబ్బులు 10 5 రూపాయలు.
షాంపూలు, కంఫర్ట్లు.
కంఫర్ట్లు ఇంకెందుకు, వాషింగ్ మిషన్లో కంఫర్ట్లు వేస్తారా?
స్మెల్కి బట్టలు. నేను 5 రూపాయల సబ్బులే ఇవి వాడుకుంటా, బాగుంటాయి. నేను పెద్ద బాక్స్ తేనండి, అది వేస్ట్ అయిపోద్ది, నీళ్ళల్లో నానిపోయి పాడైపోద్ది, అది ఎక్కువ వేస్టేజ్ అయిపోద్ది. అందుకే ఇవే.
షాంపూలు కూడా ఈ దండలే బెటర్ డబ్బాల కన్నా.
అవి కూడా మేము అంటే ఏది మనకు సరిపడే ఒక ప్యాకెట్ చించుకొని పడేయచ్చు. అదే డబ్బా అనుకో పిల్లలు లేదు, ఇక ఈ దోశలు నిండా పోస్తాడు నా చిన్న కొడుకు అయితే. అందుకనే నేను డబ్బాలు తెప్పించిన అనమాట. ఇంకా ఈ ఉప్పు కొంతసేపు ఎండలో పెట్టి మిక్సీ పడతాను. కల్లుప్పు కూడా వేయచ్చు కానీ కొంచెం మిక్సీ పెట్టుకుంటే మనకి త్వరగా కరిగిపోతుంది. 840 అయినాయి అంట, 160 తెచ్చారు. ఓకే, నువ్వు ముక్కలు కట్ చేసేస్తే ఈ ముక్కలు ఆరేలోపు మనం ఇవన్నీ చేసాం. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఈ మామిడికాయలన్నీ తీసి బయట పెట్టా కదా, ఇప్పుడైతే ఇవి నీళ్ళల్లో వేసుకుందాము. ఇవి ఉన్నాయి కదండి, ఇవి తొడిమెలు తీసేసి కట్ చేసి నీళ్ళల్లో వేస్తే కాసేపు ఒక అరగంట ఆగిన తర్వాత తీసేసి నీట్గా మనం తుడిచేసుకుందాము, తడేమీ లేకుండా. ఇప్పుడు నీళ్ళల్లో అయితే నేను కొంచెం కల్లుప్పు కూడా వేసేసుకున్నాను. ఫ్రెండ్స్, మరి నేను ఎలా పడతానో ప్రతి సంవత్సరం అలాగే నేనైతే చూపిస్తున్నాను.
ఇదిగోండి, ఇట్లా తీసేసి అయితే మనం ఈ నీళ్ళల్లో వేసేసుకుందాము. ఒక అరగంట అయిన తర్వాత నీట్గా ఈ కాయని ఇట్లా రుద్ది కడిగి పొడి క్లాత్తో తుడుచుకుందాం. ఇవైతే ఈ ముచ్చుకలు తీసుకొని ఈ ఉప్పు నీళ్ళలో వేసి నేను ఒక అరగంట సేపు ఉంచేసానండి. ఇదిగోండి, పైన ఏమాత్రం ఏమన్నా బంక ఏమైనా ఉన్నా మనం కొంచెం రుద్ది కడుక్కొని ఒకసారి తీసి ఇందులో పెట్టుకుందాము. మళ్ళీ మంచి క్లాత్తో చక్కగా ఏమాత్రం తడి లేకుండా తుడుచుకోవాలి. ఏమాత్రం తడి లేకుండా చక్కగా పొడి క్లాత్తో తుడిచి పెట్టేసుకుందామండి. కేజీ ఉండిద్ది మామిడికాయ.
చివరి తీసేనా?
తీసే. మంచి సెట్టింగ్ అయితే చేసుకున్నాడండి ఈయన. మామిడికాయలు అయితే కోసేస్తున్నారు. అదిగోండి, ఈ కాయ కలరే అలా ఉండిద్దండి. అంటే మీకు ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉండొచ్చు, అలా ఏం లేదు, బాగానే ఉంది. కాయే కలర్ అలా ఉంటుంది అనమాట, కానీ పుల్లగా ఉండిద్ది, బాగుండిద్ది అనమాట.
అలా పట్టేస్తావు అయితే పచ్చడి.
అలా పట్టేయమంటే అలా పట్టేస్తాలే.
వెరైటీగా ఉంది.
ఒక ముక్క 4 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిందువు కానీ.
బాగానే కట్ చేసేస్తున్నావే.
చూడు పండి తీసుకున్నావు.
సెట్టింగ్ బాగానే చేసుకున్నావే స్టూల్ని.
మరి సెట్టింగ్ చేయకపోతే కొయ్యలేము కష్టం.
కింద కూర్చోకుండా. అన్నీ ఇలా కోసిన తర్వాత ముక్కలు కోస్తావా?
నువ్వు ఎలా చెప్తే అలా వస్తానమ్మా.
అబ్బో
నువ్వే కదా ముందు ఇలా కొయ్యన్నా.
ఓకే, ముందు ఇలా కోసేలే. ఇదిగోండి, ముందుగా అయితే ఇట్లా రౌండ్గా కట్ చేసేసారు. ఏంటో ఎల్లోగా కనిపిస్తున్నాయి. ఇదిగోండి పచ్చివే ఇవి, అట్లా కనిపిస్తున్నాయి వీడియోలో ఈ లైటింగ్కి. ఇదిగోండి రౌండ్గా కోసిన తర్వాత అయితే ఇంకా చిన్న ముక్కలు ఇట్లా కట్ చేసేసుకోండి, మామిడికాయ పచ్చడి సైజు ముక్కలు. ఇప్పుడైతే నేను ఆ లోపల ఉన్న పొర తీసేసి చక్కగా తుడిచి ఫ్యాన్ కింద పెట్టేస్తానండి ఇప్పుడు ఈ ముక్కలన్నీ.
ఏళ్ళు నొప్పి వస్తుందా? మామిడికాయలన్నీ కోపించు.
నేను ఎల్లిపాయలన్నీ ఒలిసి ఏళ్ళు నొప్పి వస్తుంది. ఒక చిన్న మామిడికాయ ముక్క తిందాం పుల్లటి పులుపు అసలు. ఒక చిన్న ముక్క కొరికి పెట్టా ఇక్కడ.
మరి కలర్ ఏంటి ఎలా కనపడుతుంది చూడటానికి?
ఆ కాయ అలా కనిపించింది.
ఆ కలరే అంత అనుకుంటా. అయిపోయింది ఇంకైతే.
అయిపోయినాయి. నేనైతే ఆయన కోసి ఇచ్చినప్పుడు మొత్తం స్పూన్ పెట్టి క్లీన్ చేస్తానండి. ఇదిగోండి దీని మీద వేసాను. ఇంకా నేను ఇక్కడ ఇదంతా క్లీన్ చేసేసుకుంటా. మనకైతే ఇవి ఆరుతాయి కాసేపు. ఫ్యాన్ వేసేద్దాం ఇప్పుడు. ఫ్యాన్ వేసే ఇంకా ఒక అరగంట గంట సేపు అయితే ఫ్యాన్ కింద పెట్టేద్దామండి. ఏమన్నా చెమ్మ ఉంటే కనుక ఆరిపోద్ది. నేను కాయలు అయితే ఎటువంటి చెమ్మ లేకుండా తుడిచి అయితే పెట్టేశాను. ఇక ఇవి ఆరేలోపు మిగిలిన ప్రాసెస్ చూద్దాం పదండి. మనం ఆవుపిండి అవన్నీ చేసుకుందాం. ఇక పచ్చడి ఇక్కడే కలిపేద్దాం అన్నీ తెచ్చి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను అవి ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేశాను కదండి. ఇదిగోండి ఈ లోటాతో నాకు అవి 8 లోటాలు ముక్కలు అయినాయండి. 8 లోటాల ముక్కలకి నేనైతే ఇదిగోండి ఒక లోటా కారం తీసుకుంటున్నా.
ఒక లోటా కారం తీసుకుంటున్నాను. అలాగే ఇవి కూడా నేను మిక్సీ పట్టుకుంటాను అనమాట. ఇవన్నీ ఎండలో పెట్టుకున్నాను, మీరు చూసారు కదా. ఒక లోటా కారానికి ఇవి ముప్పావు లోటా ఆవు పిండి అనమాట. ఇది ఎండలో పెట్టింది పొడి చేసుకుంటున్నా. మెంతులు అయితే నేను కొంచెం దోరగా వేయించుకున్నా, ఎండలో పెట్టాక కొంచెం దోరగా వేయించుకున్నా. ఫస్ట్ అయితే ఇది మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మెంతులు కూడా వేసేస్తాను. మెంతులు చిన్న జార్లో వేసుకోవడం బెటర్, నీట్గా నలుగుతాయి. ఇదిగోండి, మెంతులు కూడా అయితే నేను చక్కగా పొడి చేసుకున్నా. ఆవాలు ముప్పావు లోట అయితే ఇది పావు లోట అండి, మెంతిపిండి పావు లోట వేసుకోవాలి. ఇప్పుడైతే నేను కారం, ఆవు పిండి, మెంతిపిండి అయితే వేసేసుకున్నాను. కొలతలు మీకు గుర్తున్నాయి కదా, లోటా కారం, ముప్పావు లోట ఆవు పిండి, పావు లోట మెంతిపిండి, అదే లోటాతో ఉప్పు అండి. ఇది కూడా మనం మిక్సీ పట్టుకుందాం కొంచెం. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకొని ఇది కూడా వేసేసుకుందాము. కల్లుప్పు ఎండలో పెట్టి మిక్సీ వేసుకోండి. సాల్ట్ కంటే కూడా కల్లుప్పు వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది అనమాట, పచ్చడి బాగుండిద్ది. ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నాను. పసుపు అయితే వేసుకోండి, ఎందుకంటే పచ్చడికి మన పెద్దవాళ్ళు ఏమనేవాళ్ళు అంటే ఎటువంటి దోషం ఏమీ ఉండకూడదని పసుపు వేస్తామని అనేవాళ్ళు. ముక్క కూడా మెత్తపడకుండా ఉంటుంది పసుపు వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు నేను చూపించిన కొలతలు అయితే మీరు పర్ఫెక్ట్గా 8 లోటాల ముక్కలకి ఇప్పుడు నేను చూపించిన కొలతలతో అన్నీ వేసుకున్నారనుకోండి, మీరు ఇంకా ఏమీ ఎక్స్ట్రా వేసుకోవాల్సిన అవసరం లేదు, కలుపుకోవాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా మనం మూడో రోజు మళ్ళీ తిరగ తిప్పేటప్పుడు సరిపోయిద్దండి, బాగుండిద్ది పచ్చడి మాత్రం. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేద్దాము. ఈ వెల్లుల్లిపాయలు కూడా నేను ఈ లోటాడు తీసుకున్నా అండి. అంటే సగం వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టేసుకున్నా, సగం అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. పచ్చ పచ్చగా పట్టుకోవాలండి, మెత్త పేస్ట్లో పట్టేసుకోమాకండి మళ్ళీ.
ఇదిగోండి వెల్లుల్లిపాయ కూడా కచ్చా పచ్చాగా పట్టుకున్నది ఇందులో వేసేసుకుందాము. పచ్చడి కలిపిన తర్వాత చెయ్యి మండిద్ది కదా, చెయ్యి మండకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా చెప్తా అండి. పచ్చడి కలిపేసిన తర్వాత మనం చెయ్యి ఈ సబ్బుతో అట్లా కడగొద్దు, పెరుగు ఉంటుంది కదా, పెరుగుతో కడుక్కోండి చెయ్యి, అప్పుడు చెయ్యి అయితే మండదు. ఈ వెల్లుల్లి కూడా కలిసేలాగా కలిపేసుకుందాం ఇందులో. ఇప్పుడైతే ఇదిగోండి నేను చెప్పా కదా 8 లోటాల ముక్కలు అయితే నేను తీసుకున్నాను. 8 లోటాల ముక్కలకి నూనె అయితే 2 లోటాల నూనె అయితే పట్టిద్దండి. ఫస్ట్గా నేను ఇందులో వేసుకుంటున్నా. నేను ఇందులో పట్టిన తర్వాత నేను ఇది సిల్వర్ది కదా, నేను మామూలుగా ప్లాస్టిక్ డబ్బాలో తీసేసుకుంటాను. ఇదిగోండి 2 లోటాలు అయితే వేసుకుంటాను నేను. ఇదిగోండి రెండు లోటాలతో అయితే నేను ఆయిల్ తీసుకున్నాను. ఇందులో అయితే నేను ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నా. ఒకసారి ఇది కలిపేసుకుందామండి పసుపు కలిసేలాగా.
వేరుశనగ నూనె.
వేరుశనగ నూనె తీసుకున్నా. నాకు వేరుశనగ ఫ్లేవర్ అంటే చాలా బాగా ఇష్టం అండి. మీరు ఎవరైనా నువ్వుల నూనె వాడుకుంటే నువ్వుల నూనె కూడా వాడుకోండి, అది కూడా బాగుండిద్ది. ఇప్పుడు ఆయిల్ వేసి పసుపు వేసిన తర్వాత ఈ ముక్కలు కూడా మనం ఇందులో వేసేసుకుందామండి. ఒక్కసారి ఇలా కలుపుకుందాము. కలిపిన తర్వాత ఆ కారం అవన్నీ ఇందులో వేద్దాం. ఇలా పసుపు వేసి ఆయిల్లో కలపడం వల్ల ఏమైందంటే మనకి ముక్క అనేది తొందరగా మెత్తపడకుండా ఉండిద్ది. ఒక నిమిషం ఇలాగా బాగా కలిసే విధంగా కలిపేసుకుందాం మనం. కొలతలు అయితే మీరు చూసారు కదా, అలా పర్ఫెక్ట్గా చూసుకుంటే మనం ఇంకేమీ వేసే పని ఉండదు. ఇంకా ఆయిల్ అయితే మనం మూడో రోజు తీసేటప్పటికి పైకి వచ్చేసిద్ది. ఇంకా ఆయిల్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక చిన్న గ్లాస్తో ఇంకా వేసుకోండి కావాలంటే. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇదిగోండి ఇది కలిపేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇది వేసేస్తాను. ఇది ఒకసారి మొత్తం కలిసే విధంగా కలిపేసుకుంటాను.
చాలామంది అయితే ఇప్పటికి పట్టేసుకొని ఉంటారు పచ్చళ్ళు. మేము ఇది లేటుగా ఎందుకు పట్టామంటే ఈ కాయ లేటుగా వచ్చిద్దండి. ఈ కాయ పచ్చడి అదే చెప్పాను కదా మీకు, ఇది నాకు చాలా నచ్చి నేను మళ్ళీ ఈ కాయ తెప్పించుకున్నాను అనమాట. ఇది సేమ్ మొత్తం ఇదే ప్రాసెస్లో మీరు ఏ కాయ అయినా సరే పట్టుకోవచ్చు. మనం ముందు చాలామంది దీని మీద వేసేసుకుంటారండి, అన్నీ ఒకటొకటిగా దీని మీద వేసుకొని కలుపుతారనమాట. అట్లా కంటే కూడా మనం వేరే దాంట్లో అన్నీ కలిపేసుకున్న తర్వాత దీని మీద వేసుకుంటే బాగా కలిసిద్ది అనమాట. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో తీసేసుకుంటాను, ఇందులో అయితే ఉంచనండి. మళ్ళీ మూడో రోజు కూడా తీసి కలపాలి కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుంటా. అది కలిపిన తర్వాత ఏదైనా జాడీలోకి తీసుకుంటా, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో ఉంచేసుకున్నా పర్లేదు. ఇదిగోండి, ముక్కలకి ఇదంతా పట్టేలా కలుపుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా వేసేసాను. ఎల్లుల్లిపాయలు కూడా వేసాక ఒకసారి కలిపేసుకొని ఎల్లుల్లిపాయ పేస్ట్ చేసుకొని వేసుకోవాలి, ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇంకా ఎక్కువ బాగా ఎక్కువ ఎల్లుల్లిపాయలు తినేవాళ్ళు, అలా ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక కొన్ని మీరు ఎల్లుల్లిపాయలు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఈ డబ్బాలోకి అయితే తీసేసుకుంటాను పచ్చడి అంతా కూడా. ఇది మనం మూడో రోజు తిప్పేటప్పటికి మొత్తం ఆయిల్ అంతా పైకి తేలిద్ది, మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఊడ్చేసుకున్న డబ్బాలోకి ఇదైతే మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టి అయితే నేను దీన్ని పక్కన పెట్టేస్తా.
ఇది మూడో రోజు ఎట్లా ఉంది అన్నది మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చడి కలిపింది మనం డబ్బాలోకి తీసింది ఎంతవరకు అయితే చూసారు కదా మీరు. ఇప్పుడైతే మనం పచ్చడి కలిపిన తర్వాత 3 రోజులు అయిందండి. ఇది మూడో రోజు అనమాట. ఇప్పుడైతే మనం ఆ పచ్చడిని ఇంకొకసారి అదే తిరగ కలుపుకుందాము. మూడో రోజు కలుపుకుంటాం కదా, అలాగా ఇప్పుడైతే పచ్చడిని కలుపుకుందాము. ఎలా వచ్చిందో ఏంటా అన్నది మనమైతే ఒకసారి చూద్దాము. వావ్, చూసారా, ఎక్సలెంట్గా వచ్చింది అసలు.
ఎక్కువైపోయినట్టుంది ఆయిల్.
ఆయిల్ ఎక్కువ అవ్వలేదు, ఆయిల్ అలాగే ఉండాలి. ఆవకాయ పచ్చడి ఫ్రెష్గా ఉండాలంటే ఇంత ఆయిలే ఉండాలి. ఒకసారి కలుపుకొని అన్నీ సరిపోయినాయి లేదో చూసి అప్పుడు మళ్ళీ డబ్బాలోకి తీసేద్దామండి. ఇప్పుడైతే కలిపేసుకుందామండి. ఈ డబ్బాలోదైతే నేను ఇందులో వేసేసుకున్నాను కదా, పచ్చడి అయితే కలిపేసుకున్నాం. అసలు ఎంత ఎర్రగా, ఎంత టెంప్టింగ్గా, ఎంత మంచిగా, ఎంత చక్కగా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సూపర్ అంటే సూపర్ వచ్చిందబ్బా. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే ఇందులో అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను చూసారు కదండి, నేను ఇందులో అన్నీ మీకు పక్కా కొలతలతో అయితే చూపించా. ఎంత రాని వాళ్ళైనా ఎంత కొత్త వాళ్ళైనా సరే ఇట్లా కనుక చేశారంటే పర్ఫెక్ట్గా ఉండిద్ది. ఇంకా మనం ఏమీ చూసుకోవాల్సిన పని లేదు. అదిరిపోయింది అనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కనీసం ఇందులో ఉప్పు కూడా వేయాల్సలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. పచ్చడి మాత్రం సూపర్. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామా, నోట్లో లాలాజలం వస్తుంది అనమాట. అసలు స్మెల్కి లేదు, అసలు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్లు ఉందండి. అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే నేను చక్కగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనమైతే ఒక డబ్బాలోకి తీసేసుకుందాం ఈ పచ్చడిని. అసలు ఎంత బాగా, ఎంత పర్ఫెక్ట్గా, కరెక్ట్గా, ఎంత చక్కగా వచ్చిందో చూసారు కదండి. ఇదిగోండి, ఇది గ్రేవీకి గ్రేవీ, ముక్కకి ముక్క అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇందులో కనీసం ఉప్పు కాదు కదా, కారం కాదు కదా, ఏమీ ఎక్స్ట్రా పట్టవండి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేసుకుంటే, నేనైతే లోటా తీసుకున్నా, మీరైతే గిన్నె తీసుకున్నా, ఇంకా చిన్నదేమైనా తీసుకున్నా, ఏం తీసుకున్నా సరే 8కి అయితే 8 కప్పుల 8 గిన్నెల దానికి లేదా 8 లోటాల మామిడికాయ ముక్కలకైతే నేనైతే కరెక్ట్ కొలతలతో అయితే చూపించాను. మీరు అలాగే 8 ఏదన్నా తీసుకోండి, నేను చూపించిన కొలత ప్రకారం చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఒకవేళ బాగా రాకపోతే కనుక ఖచ్చితంగా మీరు చెప్పింది అసలు బాగాలేదని కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీరైతే మరి కొలతలు అయితే కరెక్ట్గా చూసారు కదా. కావాలంటే మరి ఇంకొకసారి చెప్పమంటే ఇంకొకసారి చెప్పేస్తానమాట. 8 లోటాలు అయితే మామిడికాయ ముక్కలు, అలాగే 2 లోటాలు అయితే ఆయిల్, 1 లోటా కారం, 1 లోటా ఉప్పు తీసుకున్నా, ముప్పావు లోట ఆవాలు, అంటే మనం ఆవపిండి చేసుకోవాలన్నమాట. ఒక పావు లోట, అర లోట కూడా కాదండి మెంతులు, పావు లోట అయితే మెంతులు దోరగా వేయించి పొడి చేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ లోటా అయితే వెల్లుల్లిపాయలు తీసుకున్నా, అవి సగం ఒలిచాను, సగమేమో కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ చేసి ఇందులో కలిపేశాను అనమాట. ఇంకా అంతే అండి ప్రాసెస్ మొత్తం అయితే చక్కగా కలిపేసుకున్నా. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని పసుపు వేసిన తర్వాత ముక్కలు వేయండి. అలా వేయడం వల్ల ఏంటంటే ముక్క అనేది మనకు త్వరగా మెత్తపడదు. ఒకవేళ పసుపు వేసి అలవాటు లేని వాళ్ళైనా సరే కంపల్సరీ వేయండి, ఎందుకంటే త్వరగా పచ్చడి పాడవ్వదు, త్వరగా మెత్తపడదు. మనము ఎప్పుడు తిన్నా సరే కరకరమనిద్ది అనమాట, ముక్క ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా దీని రిజల్ట్ ఎలా వచ్చింది అన్నది, ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. అంతా నేను మీ ముందే చేశాను కదా, కాయలు కొయ్యడం, తొడవడం, కట్ చేయడం, కలపడంతో సహా ఇంత ఎక్సలెంట్గా అయితే వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ఎవరైనా కొత్త వాళ్ళైనా సరే ఖచ్చితంగా ట్రై చేసి మనకైతే మన ఛానల్కి కామెంట్ అనేది చేయండి. ఇప్పుడైతే ఈ డబ్బాలోకి తీసేసుకుంటా పచ్చడి నేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఈ డబ్బాలో తీసేసుకున్నాను మొత్తం. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేద్దాం. ఒకసారి దగ్గరకు రండి, ఇదిగోండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మ్యాంగో పచ్చడి అనేది. ఓకేనండి, ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసేద్దాము. ఇప్పుడైతే ఇది ఉంది కదా, దీన్ని ఏం చేయాలో తెలుసుగా, అందరికీ తెలుసు, అందరిలో జరిగేదేనండి. ఇప్పుడైతే ఇందులో అన్నం వేసేసి చిన్ని బాబుకి తల్లోడికి ముద్దలు పెడతా అనమాట. తల్లోడైతే అసలు ఇష్టపడట్లేదండి, చూడండి రావడానికి అక్కడ పడుకున్నాడు. మీరేమంటారు, పెద్ద బాబుని చిన్ని బాబుని సమానంగా చూడండి అంటారు, కాకపోతే వాడే చూడండి కూడా సమానంగా.
దాదాలి కూర్చో చింతల్లి, ఇక్కడ కూర్చో. రెడీ రా చిన్ని బాబు. చిన్ని బాబు చక్కగా వచ్చేస్తాడమ్మ, బంగారు కొండ. లోడి వస్తున్నావా? ఓకే వద్దు. ఇప్పుడైతే మామిడికాయది ఒక ముక్క తీసా, చిన్ని బాబుకి అయితే పెడతాను.
భలే ఉందా పచ్చడి?
బాగుందా? ఇప్పుడైతే ఇదిగోండి లోడికి కూడా ఒక ముద్ద పెడుతున్నా.
బాగుంది.
ఎలా ఉంది తల్లి?
సూపర్ ఉంది.
ఈ పచ్చడి మొత్తం వీడు ఖాళీ చేసేస్తాడండి, ఒక నెలలో అయితే తినేస్తాడు వాడు. బాగుంది కదా పచ్చడి?
బాగుంది.
అయితే నేను కూడా తింటాను.
ఇది బాగుందా?
అద్దరిపోయింది అంతే, నిజంగా సూపర్ ఉంది. నువ్వేమన్నా పచ్చడి చేసేటప్పుడు అది ఎలా వచ్చిందో ఎలా వచ్చిందో ఎలా వచ్చిందో అన్న అసలు మాటలు లేవంతే, సూపర్ ఉంది అసలు. ఏ చింతది బాగుందా బాగాలేదా?
బాగుంది.
అది ఓకే ఫ్రెండ్స్, మరి మా ఇంట్లో మామిడికాయ పచ్చడి అయితే మేము ఏ విధంగా పడతామండి మరి చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.